హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో అసలు ఈరోజు ఏమైపోయిందో చూసేద్దామండి. సో ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పుకున్నా ఎవరి బాధ తీరదు. సో ఇక డైరెక్టర్ ఏది చెబితే అదే జరుగుతుంది కాబట్టి ఇక మొత్తానికి ఎటు తిరిగి ఎటు వచ్చినా మిథున దేవా కలవాల్సిందే. మధ్యలో ఇవన్నీ చిన్న చిన్న హడిల్స్ అయితే ఏర్పడుతూనే ఉంటాయి. వీటన్నిటిని దాటుకొని వీరిద్దరూ ఒక దగ్గరికి చేరే సమయం అయితే ఆసన్నమైనదనే చెప్పాలి. ఇంకా కొన కొనసాగించుకుంటూ ఇంకా పొడిగించుకుంటూ పోతుంటే ఎవరికి కూడా అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదు కాబట్టి ఖచ్చితంగా దీన్నైతే త్వరగానే వీళ్ళిద్దరిని కలిపేదానికి ప్రయత్నం అయితే చేస్తాడు. అది కూడా చాలా చక్కగా చాలా అన్ని సాంప్రదాయాలు కలిసి చేసేటట్టుగానే ఇదైతే ఈసారి పర్ఫెక్ట్ పెళ్లిలాగే చేయబోతున్నారని నాకైతే అనిపిస్తుంది. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వాళ్ళ నాన్నగారు వచ్చేసి దేవా అని చెప్పి పిలవగానే అతను వెనక తిరిగి చూసి, ఏంటి నాన్న అంటే, లేదు నీతో మాట్లాడాలి కాస్త కూర్చో అంటే, పర్లేదు నాన్న చెప్పండి మా ఏంటి అని అంటే, ఏంట్రా నువ్వు ఎందుకు ఆకలేయట్లేదు? ఒక తండ్రికి తన ఆకలి కంటే ముఖ్యం తన పిల్లల ఆకలి. తను కడుపు మార్చుకొనైనా తన పిల్లలకి అన్నం పెడతాడు. కానీ ఇప్పుడు నువ్వు కడుపు మార్చుకునేంత బాధ నీలో ఏం కలిగింది? ఏంటి అసలు నీ పరిస్థితి? నువ్వెందుకు ఇలా ఉంటున్నావు అని చెప్పి చెప్ అడుగుతాడు. అదేం లేదులే నాన్న, ఊరికే నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి చెప్తాడు. లేదు లేదు, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు అన్న విషయం నాకు బాగా అర్థమవుతుంది. నీ మనసులో ఏదో బాధ అయితే ఉంది, అది ఎందుకు బయట చెప్పలేకపోతున్నావు? సో ఏంటో ఏం జరిగిందో చెప్పు, మరి నీకెందుకు ఆకలి కావట్లేదు, మరి ఎందుకు ఇలా ఉంటున్నావు అని చెప్పి పదే పదే అడుగుతుంటే, అదేం లేదు నాన్న, నిజంగానే నేను చాలా బాగున్నాను, ఊరికే ఆకలేయట్లేదు అంతేగాని ఇంకేమీ లేదు, మీరేం నా గురించి టెన్షన్ పడకండి, మీరు హ్యాపీగా వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక వాళ్ళ నాన్నగారు అంటారు, ఏంటి మిథున గురించి ఆలోచిస్తూ నీకు నిద్ర పట్టట్లేదా, లేకపోతే నీకు ఆకలి వేయట్లేదా, ఇక తనని ఇష్టపడుతూనే ఉన్నావా, చెప్పు నాయనా, నిజంగానే నీకు నిజంగా ఇష్టమైతే చెప్పు అని చెప్పి చాలా ప్రేమగా అతన్ని కూర్చోబెట్టుకొని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోయిన దేవా, ఏంటి నాన్నగారు మిథున ఇంకా ప్రేమిస్తున్నావా, తను నీ మనసులో ఉందా, తనని గుర్తు చేసుకుంటూ ఆకలి వేయట్లేదా, ఇలాంటివి అడుగుతున్నాడని చెప్పేసి షాక్ అయిపోయి చూస్తూ కొద్దిగా బాధపడుతూ కొద్దిగా నటిస్తూ, అదేం లేదు నాన్న, అలా ఏం అనుకోకండి, నేను మిథునని అసలుకి తను నా జీవితంలో నుంచి వెళ్ళిపోయింది కాబట్టి నా తల మీద నుంచి పెద్ద బండ వదిలిపోయిందని నేనైతే అనుకుంటున్నాను, తను వెళ్ళిపోయిన దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను, అసలుకి నేను దాని గురించి అస్సలు ఆలోచించట్లేదు, అసలు మీరు దాని గురించి ఆలోచించకండి, ఎందుకంటే ఇప్పటి వరకు మీరంతా అన్నట్టు నేను బలవంతంగా తన మెడలో తాళి కట్టి తనకి చాలా అన్యాయం చేశాను. తను ఉండాల్సిన ప్లేస్ ఇది కాదు, మన ఇల్లు కాదు, తను వేరే ప్రపంచంలో ఉండాలి. తనకంటూ ఒక మంచి జీవితం ఎదురు చూస్తుంది కాబట్టి ఆ ఇంటికే తను వెళ్ళాలి. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కోరుకున్నట్టు ఒక మంచి మంచి వ్యక్తి తనని పెళ్లి చేసుకోవాలి, తను హ్యాపీగా ఉండాలి నాన్న, అదే నేను కూడా కోరుకునింది. అందుకే నేనేం బాధపడట్లేదు, అస్సలు నాకు అసలు ఆ అమ్మాయిని ఇష్టపడితేనే కదా నాకు బాధ అనేది ఉంటుంది, నేనేం ఇష్టపడలేదు, నేనేం బాధపడట్లేదు అని చెప్పి చెప్తాడనమాట. మరి ఇక వీళ్ళ నాన్నగారు వచ్చేసి, మరి ఇంకెందుకైతే తను వెళ్ళిపోయినా తను నువ్వే కదా తనని ఇంట్లో నుంచి పంపించింది, మేమేం పంపించలేదు, సో నువ్వే తనని వెళ్ళిపోవాలని చెప్పావు, తను వెళ్ళిపోయిన దగ్గర నుంచి నీ మనసు మనసులో లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, ఏమీ చేయట్లేదు, తినట్లేదు, అందుకనే నాకు ఈ సందేహం అయితే వస్తుంది. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకో, ఇక నీ మాటల ప్రకారం నువ్వైతే తన మీద ఏ ఇష్టం లేదు అని చెప్తున్నావు, కానీ ఇంకా తన గురించి బాధపడుతూ నువ్వు ఇలాగే ఉంటే మాత్రం మంచిదిగా ఉండదు. నిజంగా నువ్వు సంతోషంగా ఉండాలని మేము కూడా కోరుకునేది. ఇక నీ చి నీకే వదిలేస్తున్నాను, నీ ఇష్టం, తనని మర్చిపోయి మంచి జీవితంలోకి అడుగుపెట్టి నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించు అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట అక్కడి నుంచి. సరే నాన్న, నేను అసలు ఎవరిని ఇష్టపడట్లేదు, నేను చాలా సంతోషంగానే ఉన్నాను, నా కొత్త ప్రయాణం బాగుంటుంది అన్నట్టుగా చెప్పేస్తాడు. ఇక ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఛా అని అనుకుంటూ, మిథున నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను మిథున, నేను ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాను, నువ్వు నా పక్కనే ఉన్నట్టుంది, నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, నాకు నువ్వంటే చాలా ఇష్టం మిథున, అయినా కానీ మన ఇద్దరం కలవడైతే కలిసేది లేదు, ఎందుకంటే నీకు మంచి జీవితం ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను అన్నట్టుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాడు దేవా కూడా. ఇలా అయితే సాగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి దేవా మిథున గురించి ఆ బాధపడిన తర్వాత భాను అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు షాపింగ్ చేసుకుంటూ, అబ్బా భాను అయితే చెప్తూ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్తో, అబ్బా నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, ఇన్ని రోజులకి నా రాజాతో నాకు పెళ్ళవుతున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను, పెళ్లి బట్టలు కూడా కొనేస్తున్నాను, ఇక మా పెళ్లి జరగడమే ఆలస్యం, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందని ఇలా మాట్లాడుకుంటూ వస్తున్న టైంలో ఇక వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివే, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు, అయినా నీకు చాలా లక్కీలే అనుకుంటూ మాట్లాడుతున్న టైంకి అక్కడ వచ్చేసి కొంతమంది ఆదిత్య పంపించిన వాళ్ళంతా దీనికి ముందు ఉదయాన్నే లేచి ఆ పోస్టర్స్ అన్నీ తీసుకొని ఎవరికీ కనపడకుండా ఆ యొక్క పోస్టర్స్ అన్నీ కూడా ఊరంతా అంటించేసి పెట్టేసి ఉంటారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి ఒక ఏరియాలో తను, ఇంకొక ఏరియాలో ఇతను అనమాట. అన్ని పోస్టర్స్ అంటించేసి ఉంటే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ వస్తున్న టైంకి వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి ఆ పోస్టర్ని అయితే చూస్తుంది. పోస్టర్ని చూసి తనని భానుని పిలిచి అది చూడు అని చెప్పగానే ఆ పోస్టర్ చూడ చూడగానే షాక్ అయిపోతుంది భాను. హే ఎవరే ఏంటి ఇదంతాను అని చెప్తే, అదేంటి ఎవరంటించుంటారే అని అడుగుతూ ఉంటే, ఇంకెవరు అంటించుంటారే, నీ రాజానే అంటించుంటాడు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ అంటుంది. ఏయ్ నా రాజా ఎందుకు అంటిస్తాడు అని అంటే, ఇంకెందుకు నీతో పెళ్లి కాకుండా నా భార్య మిథునే అని చెప్పడానికి ఈ పని చేస్తుంటాడు అని చెప్పి చెప్తుంది. ఆ లేదు లేదు నా రాజా అలాగ చేయడంటే ఇంకెవరు చేస్తారే, అయినా దేవా దేవాకి అగేనెస్ట్గా వెళ్ళి దేవా యొక్క ఫోటోని అంటించేంత ధైర్యం ఎవరికైనా ఉందా ఇక్కడ అంటే, అవును అది కూడా నిజమే కదా, నీకు గుర్తుందా తను పెళ్ళైనప్పుడు కూడా అంటే పురుషోత్తంతో పాటు వాళ్ళిద్దరు ఫోటోలు కూడా తనే అంటించాడు అని చెప్పేసి ఆ ఫ్లాష్ బ్యాక్ని అయితే చూపిస్తారు. అప్పట్లో కూడా ఆ పురుషోత్తం అని ఆయన ఫోటో, దాని కింద మిథున దేవా ఫోటోలు ఉండేది, తనే అంటించినట్టు. అలాగే మిథున దగ్గరికి వెళ్ళి అడగగానే మిథున వచ్చేసి చూసావు కదా దేవాకి నేనంటే ఎంత ఇష్టమో, అందుకే తన ఫోన్లో తీసుకున్న ఫోటోని వాళ్ళ ఫ్రెండ్స్ చేతికి ఇచ్చి మరీ ఆ పోస్టర్స్ వేపించాడు అని చెప్పి చెప్పడము, ఇదంతా గుర్తు చేసుకుని ఓ దేవానే ఏపించుంటాడా, వీడికి ఎంత ధైర్యం అసలుకి అని చెప్పేసి సరే నువ్వు వెళ్ళే అని వాళ్ళ ఫ్రెండ్ని పంపించేసి ఈ పోస్టర్స్ ఎత్తుకొని భాను అయితే వాళ్ళ ఇంటికి కర్రలాగా దాన్ని పట్టుకొని ప్రయాణమై వెళ్తుందనమాట. అంటే ఇంకా వాళ్ళని కడిగేద్దాం అడిగేద్దాం అన్నట్టుగా అంత కోపంగా అయితే వాళ్ళ ఇంటికి బయలుదేరింది. ఇక నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మిథున వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ చేసేదానికి పంతులు గారు వచ్చేసి ఆ యొక్క కర్ర ఉంటుంది కదా దానికి పూజ చేసి ఆ యొక్క నాటాలు కాబట్టి ఇక అమ్మాయిని రెడీ చేసి తీసుకొస్తుంటే ఇక వాళ్ళ చెల్లెలు అయితే ఒక మంచి సాంగ్ అయితే వేసుకుంటుంది. ఆ హల్ అల్లో నేరిల్లో ఆ సాంగ్ ఉంది కదా, అల్లో నేరిల్లో అని చెప్పి అంటే వాళ్ళ జానకి వాళ్ళ కూతురు అన్నట్టుగా, తన భర్త అన్నట్టుగా ఇట్లాగా ప్రతి ఒక్కటి వాళ్ళ అన్న కూతురు ఇట్లాగా ఆ సాంగ్ అంతా పాడుకుంటూ ఒక మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంటారు. సో ఇక రిషితో పాటు ఈ డ్యాన్స్ని వాళ్ళ చెల్లెలు వీళ్ళంతా వేస్తూ సంతోషంగా క్లాప్స్ కొట్టుకుంటూ ఆ బయటకు వచ్చి పంతులు గారు ఆ యొక్క ఆ చెట్టు నాటడము. సో పంతులు వచ్చేసి దీనికి పూజ చేయండి అమ్మా, మీరిద్దరూ నమస్కారం పెట్టుకోండి, ఇక నవధాన్యాలు దాంట్లో వేసి ఈ కర్రని నాటండి, ఇప్పటి నుంచి మీ పెళ్లి పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి, ఇక ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా మీ యొక్క పెళ్ళైతే జరుగుతుందని పంతులు గారు దీవిస్తున్న టైంకి ఇక ఆదిత్యనైతే చూపిస్తారు. ఇక ఆదిత్య అయితే ఎంత కోపంగా, ఏంటి ఏ యొక్క గ్రహాలు మిమ్మల్ని విడదీయలేవా, మీకు నిర్విజయంగా మీ యొక్క పెళ్లి జరుగుతుందా, ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను, ఏ గ్రహాలు అనుగ్రహించినా పర్వాలేదు, ఏ ఒక్కరు మీ పెళ్ళి ఆగకుండా చెయ్యాలని ప్రయత్నించినా నాలాంటి వాడు ఒక్కడుంటే చాలు, నేను ఆ పెళ్ళిని ఎట్లా ఆపేస్తానో చూడండి, అలాగే నేనే ఆ రాహువుని ఆ హేతువుని అన్నిటినీ ఆ యొక్క నవగ్రహాల్ని ఆపేసి ఆ యొక్క పెళ్ళిని కూడా నేను ఆపేస్తాను, నాకు కావాల్సిన భార్యని వాడెవడో వచ్చి పెళ్లి చేసుకుంటే ఊరికే చూస్తూ ఉంటాను అనుకుంటున్నారా, అస్సలు ఉండను అని చెప్పేసి ఇవన్నీ కన్నింగా ఒక స్మోక్ సిగరెట్ ఏదో కాలుస్తూ ఇక ఇదన్నీ చెప్తూ ఈ అమ్మాయి నా పిల్ల, ఇక తనని ఎవ్వరు కూడా పెళ్లి చేసుకోలేరు, తను నాకే దక్కాలి, ఎలాగైనా ఈ పెళ్ళిని నేనేం చేస్తానో చూడండి అని చెప్పేసి సవాల్ అయితే చేస్తూ ఉంటాడు. ఇక ఇదంతా జరుగుతున్న టైంకి ఇక నెక్స్ట్ వచ్చేసి దేవా వాళ్ళ ఇంట్లో కూడా పెళ్లి పనులు అయితే మొదలైపోయాయి కదా, అక్కడ కూడా పసుపు దంచడం కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోతా ఉందనమాట. ఇక అంతా అలంకరణలు, అలాగే పసుపు దంచేదానికి ఆ రోల్ని అంతటిని సిద్ధం చేసుకొని పసుపు అంతా పూసి కుంకుమలు పూసి వాళ్ళ అమ్మ హడావిడిగా ఉంటే ఇక దేవా వాళ్ళ నాన్నైతే ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటాడు, మా ఇంటికి కూడా కొత్త పెళ్లి కళ అయితే వచ్చేసింది కదా అని. ఇక సూర్యకాంతం అయితే ఆ రోలుని ఎత్తుకోరాలేక ఆప సోపాలు పడుతూ ఉంటుంది. ఇక అందరూ తీసుకొచ్చి ఆ రోల్కి ఇంకా దానికంతా పూజ చేసి ఇక దంచాలి. ఇక అక్కడ ఉన్నటువంటి ఒక ఆవిడ వచ్చేసి ఏంటి ఏదో చావు దానికి వచ్చినట్టు ఇంత నిశ్శబ్దంగా ఉంటారు, చక్కగా పాటలు పాడుతూ కేరింతలైతే చెయ్యండి అని చెప్పగానే ఇక ఓకే నేను ఇక నువ్వేంటి సూర్యకాంతం కామ్గా ఉంటావు, నువ్వే పాట పాడాలనగానే అబ్బా ఈ యొక్క మాట కోసం నేను ఎంత ఎదురు చూస్తున్నానో తెలుసా, అసలు నన్ను మా ఊర్లో వాళ్ళు గాన రాక్షసి అనేవాళ్ళు, అసలుకి నేను అంత బాగా పాడతానని చెప్పి అనగానే ఇక ప్రమోదిని వచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్క అక్క ఏంటక్క నువ్వు నా పాట వినకుండా వెళ్ళిపోతుంటే, అసలే నాకు చాలా పనులున్నాయమ్మా, నీ యొక్క పాట వినగానే నేనేమైపోతానో తెలియదు కానీ అనగానే ఇక అక్క ప్లీజ్ అక్క నువ్వు అట్లా అనకు, నాకు అసలు ఎంత మంచి పేరుందో తెలుసా, నేను పాడేదానికోసం మా ఊర్లో ఎంత ఎదురు చూస్తుంటారో తెలుసా అని చెప్పేసి ఇక ఏం పాట పాడిపోతుంది, పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం అన్నట్టుగా ఈ సాంగ్ అయితే ఎత్తుకుంటుంది ఆ గొంతుతో. ఇక దాంతో వాళ్ళ అత్తమ్మకైతే కోపం వచ్చేసి ఏయ్ నోరు మూయవే అని చెప్పగానే సడన్గా భయపడి ఏంటత్తయ్య ఎందుకు అట్లా అంటున్నా అంటే ఇక్కడ జరిగే సందర్భం ఏంటి, నువ్వు పాడే పాట ఏంటి, ఏమి సంబంధం లేకుండా అంటే ఓ నా గొంతు కాదు కదా ప్రాబ్లం, పాట ప్రాబ్లం అంతే కదా, ఇప్పుడు చూడండి ఇంకా అసలుకి మీకు అందరికి పిచ్చెక్కిచ్చేసటంటే పాట పాడతాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అమ్మ నీకు ఒక దండం, ఇట్లాంటి పాటలు కాకుండా నార్మల్ పాటలు పాడు అని చెప్తూ వీళ్ళైతే ఇక్కడ సందడి చేస్తున్న టైంకి ఇక రేపైతే మిథున వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు దారిలో పోతున్నప్పుడు ఈ పోస్టర్స్ని వాళ్ళు కూడా చూస్తారు. ఇక ఈ పోస్టర్స్ని చూసి ఆ పోస్టర్ని చించుకొని వచ్చి ఇంట్లో పెట్టి దీన్ని ఎవడు ఏ అసలు ఎవరేశారు అని చెప్పి అడుగుతుంటే ఇక త్రిపుర వచ్చేసి ఇంకెవరు చేస్తారు, ఆ దేవానే చేస్తుంటాడు, వాడే కదా ఈ పనిహిమాలిన పనులన్నీ చేసేదని చెప్పి దేవా మీద నింద వేస్తే మిథున మాత్రం అస్సలు ఒప్పుకోదు, ఇది దేవా చేస్తుంటాడని చెప్తూ ఉంటుంది. దేవా అలాంటి వాడైతే కాదు, నాకు బాగా తెలుసు అని చెప్పగానే అందరూ ఆశ్చర్యపోతుంటారు. ఇక భాను వచ్చి దే దేవాను కూడా అడిగితే దేవా వచ్చేసి మిథునైతే ఇలాంటి పనులు చేయదు, ఇక ఎవరో చేస్తున్నారు, నేను కనిపెడతానని చెప్పి అంటూ ఉంటాడు. చూడాలి ఇంకా ఏం జరగబోతుందో రాబోయే రోజుల్లో.